ఈ ఇంటికి monthly seventy thousand rental income అయితే వస్తుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా ఇంటి లొకేషన్ వచ్చేసి సుచిత్రలో అయితే ఉందండి. సుచిత్రలోని ట్రూ వాల్యూ షోరూమ్ బ్యాక్ సైడ్లో అయితే ఇల్లు అనేది ఉందండి. మీరు చూస్తున్నారు కదా, చాలా హ్యూజ్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ ఇంటివి అన్ని డీటెయిల్స్ మాట్లాడుకునే ముందు మీ నుండి నేను కోరుకునేది జస్ట్ ఒక చిన్న లైక్ మాత్రమే అండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. తప్పకుండా మనం ఆ ఏరియాలో హౌస్ అనేది తీసుకొద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇక మన గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చేయడం జరిగిందండి. ఇది మనకి ఇక్కడ లిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఒక రెండు పోర్షన్స్ అయితే ఉంటాయి. టూ బీహెచ్కే పోర్షన్స్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి రెండు ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈస్ట్ ఇంకా వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉన్నాయండి ఫ్లాట్స్ అన్నీ. అండ్ థర్డ్ ఫ్లోర్లో ఒక టూ బీహెచ్కే ఉంటుంది. మిగతా మనకి డూప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో డూప్లెక్స్ అయితే ఉంటుంది, చూపిస్తాను. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మీకు టూ ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క ఫ్లాట్కి మనకి ఫోర్టీన్ థౌసండ్ rental income అయితే వస్తుందండి. సో మొత్తం మనకి ఫైవ్ ఫ్లాట్స్ అనేవి దీంట్లో రెంటల్కి అవైలబుల్గా ఉన్నాయి. సో ఆల్రెడీ ఫోర్ ఫ్లాట్స్లో ఇప్పుడు రెంటర్స్ అయితే ఉంటున్నారు, ఒకటి మాత్రం ఖాళీగా ఉందన్నమాట. సో మొత్తం మనకి సెవెంటీ థౌసండ్ rental income అయితే వస్తుందండి. సో ఫ్లాట్ సైజెస్ వచ్చేసి ఇంత ఉంటాయండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్, ఇది టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఇది మొత్తం మనకి మొత్తం ఇది వన్ ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన జీ ప్లస్ ఫోర్ హౌస్ అండి. ఇక ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే ట్వంటీ ఫైవ్ ఇంటూ సెవెంటీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఇది వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు. ప్లానింగ్ మొత్తం ఓనరే చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ దీంట్లో మనకి ఎగ్జిస్టింగ్ బ్యాంక్ లోన్ అయితే ఉందండి ఈ ఇంటికి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది మొత్తం సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే కట్టడం జరిగిందండి. ఇది పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ చెప్పారండి. మనకి నెగోషియేషన్ కూడా ఉంటుంది. అన్ని వివరాల కోసం మీరు డైరెక్ట్గా ఓనర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇది మనకి డూప్లెక్స్ అండి. ఇది మనకి ఇక్కడ మొత్తం హాల్ అనమాట. కింద కిచెన్, హాల్, ఒక బెడ్రూమ్ ఉంటుంది. పైన మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ పైన కూడా ఒక చిన్న కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. మొత్తం కబోర్డ్ వర్క్ అయితే చేయించుకోవడం జరిగిందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి డూప్లెక్స్ మొత్తం. ఇది ఇది మొత్తం వచ్చేసి మనకి చెప్పాను కదండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్కి అయితే కట్టారండి. లొకేషన్ చూసుకున్నట్లయితే మనకి సుచిత్రలో అయితే ఉంటుందండి. సుచిత్రలోని మనకి ట్రూ వాల్యూ షోరూమ్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుందండి. రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే విడిచిపెట్టుకోవడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. సో మీరు కనుక ఈ ఇల్లు తీసుకున్నట్లయితే మీకు మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మనకి rental income వస్తుంది, దట్టు మనకి డూప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మంచి ప్లానింగ్తో అయితే కట్టుకోవడం జరిగిందండి ఓనర్ దీన్ని. ఇక ఇది వచ్చేసి మనకి హాల్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. అక్కడ ఇంకా బ్యాక్ సైడ్లో ఒక కిచెన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి. మన దీంట్లో ఒక బాల్కనీ కూడా ఉంటుందండి మనకి.
సో ఇది వచ్చేసి మనకి బాత్రూమ్. సో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. వన్ ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. మొత్తం seven thousand five hundred S F T buildup ఏరియాలో అయితే ఉందండి. పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. వన్ ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ట్వంటీ ఫైవ్ ఇంటూ సెవెంటీ డైమెన్షన్స్లో ఉందండి. వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అండి ఇది. మనకి మొత్తం దీంట్లో ఫైవ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లాట్కి ఫోర్టీన్ థౌసండ్ rental income వస్తుంది. సెవెంటీ థౌసండ్ rental income అయితే వస్తుందండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బ్యాంక్ లోన్ అయితే ఉంది. అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. దయచేసి మీరు కమెంట్ చేయండి, ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. అండ్ ఈ ఇల్లు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.